Hello friends, welcome back to our channel. MG Motor India MG 2.0 ఇనిషియేటివ్లో భాగంగా బుధవారం మూడు సరికొత్త ఎలక్ట్రిక్ కార్లను ఇండియాలో ప్రదర్శించింది. అవి MG 4, MG 5, MG Cybersters. వీటిలో ఎంజీ సైబర్స్టర్ అనేది ఒక ఎలక్ట్రిక్ స్పోర్ట్స్ కార్ కావడం మరో గమనార్హం. త్వరలోనే లాంచ్. వాస్తవానికి ఎంజీ మోటార్ ఇండియా తాము రూపొందించిన MG 4 ఈవీని 2023 ఆటో ఎక్స్పోలోనే ప్రదర్శించింది. మళ్ళీ ఇప్పుడు మిగతా రెండు ఎలక్ట్రిక్ వెహికల్స్తో కలిపి మరోసారి దాన్ని ప్రదర్శించింది. త్వరలోనే వీటిని లాంచ్ చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఇవే కనుక లాంచ్ అయితే MG Comet, MG ZS EV కార్ల సరసన ఇవి చేరుతాయి. MG 4 EV features. MG EV exterior చూడటానికి స్లీక్ లైన్తో, పాలిష్డ్ సర్ఫేస్తో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీనిని సైబర్స్టర్ రోడ్స్టర్ కాన్సెప్ట్ను ఇన్ఫగ్రేషన్ తీసుకుని వచ్చారు. ఇంటీరియర్ విషయానికి వస్తే దీనిలో రెండు ఫ్లోటింగ్ స్క్రీన్లు అమర్చారు. ఒకటి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, రెండవది ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. దీనిలో center console, rotary dial, wireless charging pad ఉన్నాయి. అలాగే దీనిలో 360 degree camera, ventilated front seat, ADAS టెక్నాలజీలను పొందుపరిచారు. MG 4 EV power train range. ఈ MG 4 EV రెండు బ్యాటరీ ఆప్షన్స్తో ఉంటుంది. అవి 51 కిలోవాట్, 64 కిలోవాట్ సామర్థ్యం గల బ్యాటరీలు. ఇవి వరుసగా 170 HP, 203 HP పవర్ను జనరేట్ చేస్తాయి. ఈ రెండు వెర్షన్లు 250 NM టార్క్ను జనరేట్ చేస్తాయి. ఈ బ్యాటరీలు ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తాయి. 150 కిలోవాట్ DC ఛార్జర్తో వీటిని ఫాస్ట్ ఛార్జ్ చేయొచ్చు. 51 కిలోవాట్ బ్యాటరీ ఉన్న MG 4 driving range 350 kilometer, 51 kilowatt battery ఉన్న MG 4 range 452 kilometer range ఉంటుంది. ఎంజీ ప్లస్ JSW భారతదేశ ఉక్కు పరిశ్రమలో అగ్రగామి సంస్థ అయిన జిందాల్ గ్రూప్, ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ అయిన మోరిస్ గ్యారేజ్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ రెండు సంస్థలు కలిసి భారతదేశంలో ఎలక్ట్రిక్, హైబ్రిడ్ వాహనాలను ఉత్పత్తి చేయనున్నారు. ముంబైలో నిర్వహించిన ఈవీ కార్ల ప్రదర్శన సందర్భంగా ఈ విషయాన్ని ప్రకటించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.